రాష్ట్రంలో ACB దాడులతో రవాణా శాఖ అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గత ప్రభుత్వంలో నిబంధనలు పక్కనబెట్టి ఇష్టారాజ్యంగా వ్యవహరించిన అధికారులపై ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖలోని వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న అవినీతి అధికారుల చిట్టా ప్రభుత్వం వద్దకు చేరింది. ఈ మేరకు రంగంలోకి దిగిన ACB ఆయా అధికారులపై ఆధారాలతో సహా నివేదికలు సిద్ధం చేసి సీఎంఓకు అందించినట్లు తెలుస్తోంది. ఆ తర్వాతనే ACB అధికారులు రవాణా శాఖపై దూకుడు పెంచారు. గత ప్రభుత్వంలో రవాణా శాఖలో అన్నీ తానై వ్యవహరించిన ఓ అధికారి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వీఆర్ఎస్ తీసుకున్నారు. ఆయన తనకంటూ ప్రత్యేకంగా ఓ కోటరీని ఏర్పాటు చేసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ కోటరీపై దృష్టి సారించినట్లు ప్రచారం సాగుతోంది. రవాణా శాఖలో ఎవరెవరిపై అవినీతి ఆరోపణలున్నాయి, ఎవరి పనితీరు ఎలా ఉంది, ఏం చేస్తున్నారనే వివరాల్ని ACB అధికారులు సేకరించారు. ఆదాయానికి మించి ఆస్తుల చిట్టాను సేకరిస్తూ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక్కొక్కరిపై దాడులు నిర్వహిస్తూ ప్రణాళిక ప్రకారం ముందుకు సాగుతున్నారు. ACB దగ్గర ఎవరి పేర్లున్నాయనే విషయంపై కొంతమంది అధికారులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. మూడు రోజుల క్రితం ఖమ్మం ఆర్టీఓ కార్యాలయంపై ఫిర్యాదులు రావడంతో ACB తనిఖీలు చేపట్టింది. సుమారు ఇరవై గంటల పాటు సోదాలు చేసి ఇరవై మంది ప్రైవేటు ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల ఇరవై మూడున మహబూబ్నగర్ జిల్లాలో రవాణా శాఖ అధికారుల ఇళ్లల్లో ACB సోదాలు జరిగాయి. ఈ ఏడాది మూడుసార్లు ACB అధికారులు తనిఖీలు చేపట్టారు. ఆకస్మిక తనిఖీల్లో భాగంగా జూన్లో ACB డీఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం తనిఖీలు చేసి ఇద్దరు ఏజెంట్లపై చర్యలు తీసుకోవడంతో పాటు ప్రత్యేక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి అందించింది. రెండేళ్ల క్రితం భువనగిరి ఎంవీఐ సురేందర్ రెడ్డిపై ACB ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసింది. ఆర్మూరు ఎంవీఐ వివేక్, జగిత్యాల డీటీఓ భద్రునాయక్ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఇటీవల హైదరాబాద్లోని ఉప్పల్ రవాణా శాఖ కార్యాలయంలో ACB అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఎంవీఐగా పనిచేస్తున్న రవీందర్ రెడ్డి ఆ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది సెల్ ఫోన్లను తీసుకెళ్లారు. ACB అధికారులు కామారెడ్డి, మద్నూర్ చెక్పోస్టులపై ఆకస్మిక తనిఖీలు చేసి ఏజెంట్ల నుంచి నగదు స్వాధీనం చేసుకున్నారు. ఆ వివాదం తనకెక్కడ అంటుతుందోనని భావించిన కామారెడ్డి రవాణా శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి రెండు నెలల ముందుగానే వీఆర్ఎస్ తీసుకున్నట్లు ఆ శాఖలో ప్రచారం సాగుతోంది. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణల నేపథ్యంలో మహబూబ్నగర్ రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ కిషన్ నాయక్ నివాసంలో ACB అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ తెల్లవారుజాము నుంచి హైదరాబాద్ బోయిన్పల్లిలోని నివాసంతో పాటు దాదాపు పన్నెండు చోట్ల తనిఖీలు నిర్వహించారు. ఆ సోదాల్లో అధికారులు గుర్తించిన ఆస్తుల విలువ బహిరంగ మార్కెట్లో దాదాపు ముప్పై ఆరు కోట్లకు పైనే ఉంటుందని ACB అధికారులు అంచనా వేశారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో రవాణా శాఖ deputy transport commissioner Puppala Srinivas అక్రమాస్తుల కేసులో చిక్కుకున్నారు. అతను పెద్ద ఎత్తున అక్రమాస్తులు కూడబెట్టినట్లు ACB అధికారులు గుర్తించారు.
గత ప్రభుత్వ హయాంలో రవాణా శాఖలో చక్రం తిప్పిన కొందరు అధికారులు రాష్ట్రంలో ప్రభుత్వం మారినా ఆ పార్టీ ముఖ్య నేతలతో సంబంధాలు కొనసాగిస్తున్నారని, తమ శాఖ వ్యవహారాలకు చెందిన కీలక సమాచారాన్ని రహస్యంగా చేరవేస్తున్నారని చాలా కాలంగా ఆరోపణలున్నాయి. ప్రభుత్వ ఆదేశాలతో ఈ తరహా ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులపై ఏసీబీ దృష్టి సారించిందని రవాణా శాఖలో చర్చ సాగుతోంది.